హాయ్ అందరికీ, good morning, welcome back to our channel. Friends, అందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మేము కూడా బాగున్నాం. సో ఇవాళ వచ్చేసి ఇంట్లో స్పెషల్ ఏంటో చూపిస్తా, చూసేయండి, ఓకేనా? వ్లాగ్ అయితే షేర్ చేస్తా. ఇప్పుడైతే అక్క డ్యూటీకి రెడీ అవుతుంది. అక్కతో పాటు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి సాయంత్రం అక్క డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడికే వస్తాను అనమాట. సో మీరైతే నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్ ఫ్రెండ్స్. అక్క అయితే పప్పు తాలింపు ఎంత బాగా మాడాలంట ఫ్రెండ్స్. బాగా మాడాక వేయాలంట. యాకరికి మసి గొబ్బుల్లాగా వేస్తున్నక్క, తాలింపు వేస్తున్నా, బాగా మాడినాయి. ఇందులో అందులో పోయాలా, అందులో ఇందులో పోయాలా? పప్పు ఇందులో పోయాలా? పప్పు గిన్నెనే దాంట్లో గుమ్మరియాలా?
మొత్తం పోయకు, మళ్ళీ దీంట్లో రిటర్న్ వేసేసాయి.
నాకు అసలు పప్పు చేయడమే రాదు ఫ్రెండ్స్. పప్పు అయిపోయింది. ఇది వచ్చేసి మా అక్క వాళ్ళ వెజిటేబుల్ కట్టారు చూడండి. ఇప్పుడే దీని మీద పాలకూర కోసింది. ఆ పాలకూర తోటకూర ఏదో బచ్చల కూర అనుకుంటా మేమి, అది కోసింది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ పప్పులోకి నేను చారు ఆమ్లెట్ వేసుకుంటాను. అక్క, ఇది తిప్పేదానికి ఎలా తిప్పాలి?
అక్కడ జల్లిగంటుంది.
దేవుడా,
మాడిపోతుంది.
మాడట్లేదురా అక్క కుక్క.
అక్కడ
ఒక్క చేత్తో అవుతుంది. అబ్బా, ఈ ఆమ్లెట్ మంచిది తిప్పడం రాట్లే, లాంగ్ టెంపరీ.
ఏంది?
అక్క ఈ ఆమ్లెట్ చూడక్క, ఆమ్లెట్ కాస్త కోడిగుడ్డు పోవడం అయిపోయింది.
ఏది?
ఆమ్లెట్ ఎవరైనా ఇట్లా ఎత్తారా?
ఎలా? ఉంచవే.
ఇది తిప్పు.
ఉంచు. నాకు ఆమ్లెట్ కూడా రావట్లేదు. ఏంటో నేనేంటో, నా లైఫ్ ఏంటో. ఇంకొంచెం ఆయిల్ పోతే మంచిగా ఉంటుంది అక్క. ఒక్క చేతిలో నూనె, ఒక చేతిలో ఫోను, పొయ్యి మీద కడాయిలోను గుడ్డు ఆమ్లెట్. అక్క తినేద్దామా? ఇక్కడ తిందామా? అక్కడికి పోయాక తిందామా? ఓకే, నీకు ఆఫ్ నాకు ఆఫ్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ రోజు కథ. ఫ్రెండ్స్ నేనైతే అక్క వాళ్ళ దగ్గర నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఇంకా అక్క డ్యూటీకి వెళ్ళింది కదా, అక్క వచ్చేటప్పుడు నన్ను దిగబెట్టేసి వెళ్ళిందనమాట. మా మోహన్ గారు చూడండి వచ్చేసరికి చక్కగా జల్లేసుకొని పువ్వులు పెట్టుకొని ఉంది మమ్మీ అనుకుంటూ. ఇదిగోండి ఫోన్లో ఇంకో ఫోన్ ఉంది కదా అది, ఆ ఫోన్లో నేను ఖుషి టీవీ పెట్టిస్తే అదేంటన్నా రుద్రానా స్పైడర్ మ్యానా? సో అదైతే చూస్తుంది. అమ్మ అయితే లేగలికి గడ్డి పీకడానికి అయితే వెళ్ళిందనమాట, తీసుకొని వచ్చింది. ఈలోపు నేను ఫ్రెష్ అవ్వాలి. సో ఫ్రెండ్స్ నేను బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయడం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? మోనా ఏంటన్నా అట్లనా? మా మోనికి చెవు పుండు అయితే చెవు తీసేస్తాం ఫ్రెండ్స్. అంటే చెవు ఇది అది తీసేసినాం, తీసేస్తే ఇది పూడిపోయింది. ఇంకా అమ్మ ఏమందనంటే చెవు బంద్ చేయి ఒకసారి. అమ్మ ఏమందంటే ఆ చెవు కొంచెం కిందకు గుట్టించారు కదా, కిందకు అయింది కుట్టించేటప్పుడు, ఇంకా అది బూడిపోనీలే మళ్ళీ కొత్తగా గుట్టించుకోవచ్చులే, ఎలాగూ అది కొంచెం కిందకు ఉంది కదా అనేసి అని అంటే ఇంక నేను బూడిపేసాను అనమాట. సో వేరేది ఒకవేళ చెవులు ఈ మధ్యలో ఏమన్నా కుట్టించుకోవాలని అనుకుంటే వేరేది కుట్టియాలి. చూడు మా మోనుగాడైతే స్కూల్ లేదు ఏం లేదు, హాయిగా ఇంటికాడ ఆడుకుంటుంది. సో హాయ్ లే ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయ్యి, నువ్వేమన్నా చికెన్ పీస్వా కొనుక్కొని తినడానికి? సో ఇంక ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత మా మోనుగాడికి ABCD నేర్పిస్తా. నువ్వు ఇందాక షాప్ దగ్గరికి వెళ్ళావు కదా, స్నాక్స్ తెచ్చుకోవడం తెలిసింది కానీ పెన్ తెచ్చుకోవడం తెలియలేదా? ఏమి పగలాలి, దెబ్బలు పడాలి. సో ఫ్రెండ్స్ ఇంకా నేను కూడా ఇప్పుడు ఫ్రెష్ అయిపోయాను. మా మోనుగాడైతే హాయిగా రైమ్స్ చూసుకుంటుంది. నీకు చెప్పాను కదా అడ్వర్టైజ్మెంట్ వస్తే ఏది నొక్కాలని.
సో ఫ్రెండ్స్, ఇంకా నేను వ్లాగ్ అయితే షేర్ చేస్తా. మోను, అమ్మమ్మ ఏం కర్రీ చేసిందిరా?
అమ్మ తెలియదు.
తినలేదా నువ్వన్నా?
పచ్చడి పచ్చడి.
ఏం పచ్చడా? అక్క అయితే తోటకూర పప్పు చేసింది. తోటకూర పాలకూర తెలియదు కానీ చాలా బాగుంది, టేస్ట్ ఉంది.
పప్పు.
మీది కూడా పప్పేనా?
పప్పు పెద్ద మమ్మీ చేసింది.
సరేలే, నేను మీదేం కూర అని అడిగా, అమ్మమ్మ ఏం చేసిందని అడిగా.
ఓ ఓ
ఆరెంజ్ ఓ
ఆరెంజ్ స్పెల్లింగ్ చెప్పాలా? O R A G N G.
O R చిన్న చెప్పు.
O R A N G
ఈ
G
so friends, ఇంకా విశేషాలు ఏంటి కామెంట్ చేయండి. సో ఇంకా ఫెస్టివల్స్కి, అదే సంక్రాంతి పండగకి ఎక్కడికెక్కడికి వెళ్తున్నారు, ఏమేమి పనులు చేసుకుంటున్నారో కూడా చెప్పండి. పద బాబా.
పడుకో.
అట్లా చెప్పిన మాట వినకుండా ఉండకూడదా? నేను బొబ్బ పెడతా, మన ఇద్దరం బొబ్బు ఉందందా? అమ్మమ్మ గడ్డికి వెళ్ళింది కదా. పద, నేను బొబ్బ పెడతా. సాయంత్రం ఇంకో ఫోన్ ఛార్జింగ్ పెట్టా కదా, అది అయిన తర్వాత ఇస్తా బొబ్బ. కాలు పై పెట్టి ఏం పాట పాడాలి? జింగిల్ బెల్ జింగిల్ బెల్ పాడానా? ఏం పాట పాడాలి చెప్పు నాన్న. చిన్న చిన్న గొర్రె పిల్ల. ఏం మరి ఏం పాట పాడ చెప్పు, పాట పాడు చెప్పు, పాడతా. నీకు నచ్చిన పాట పాడతా బొబ్బ. జింగల్ బెల్. ఇంకేంటి చెప్పు, ఇంకా మా పాట ఏం పాట పాడతా చెప్పు.
Jingle bell.
అది నాకు కొంచెం వచ్చురా. పడక అట్లా తిరగకూడదు బయట, అక్కడ కుక్కలు ఉన్నాయిగా. అమ్మమ్మ ఎటు వెళ్ళింది తెలుసా నీకు? ఎటు పోయింది? ఈగల దగ్గరికి వెళ్ళింది. ఇక్కడ అంగన్వాడి ఉందంట, పోతావా? అంగన్వాడి కాడ పోతావా? సరేలే, రేపటి నుంచి పంపిస్తాలే.
ఎక్కడ తెలుసా?
నీకు తెలుసా?
తెలియదు.
తెలీదా? పడుకో, కలిమి కలిమి. నేను కూడా పడుకుంటాలే. తిన్నా. సో ఇప్పుడైతే మా మోను గారిని బొబ్బు పెట్టేసి.
తెలియదుగా.
నువ్వు తిన్నావా?
తిన్నా.
మరి నేను తిన్నట్టే. తిన్నా, అక్కోళ్ళ ఇంటి దగ్గర తినేసి వచ్చా, ఇంకొద్దు నాకు.
వచ్చేటప్పుడు అక్కడ తినొచ్చిందేనా?
ఇక ఇక్కడ తినలేదుగా.
తినలేదు, కడుపులో కొంచెం ఎటో అనిపిస్తుంది. పడుకో మోను, పడుకో. నన్ను బబ్బు పెట్టవా మోను? సో ఫ్రెండ్స్, మోను గాడితో కొద్దిసేపు బబ్బు అని మళ్ళీ ఈవినింగ్ అయితే వ్లాగ్ అయితే షేర్ చేస్తాను, సరేనా? ఆ నిద్రకైతే పడుకుంటుంది కాబట్టి దా పట్టుకో పట్టుకొని పట్టుకో. జోజీ జో జమ్మ జోజీ జోజీ జో లాలి.
రాత్రి ఏం కూర చేసింది?
అక్క గోరుచిక్కుడుగా.
గోరుచిక్కుడుకాయ. మామయ్య ఉన్నాడా ఇవాళ ఇంటికాడ?
పడుకో పడుకో. సో ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది, మేమైతే లేచాం. మా మోహన్ గాడు అయితే ఫ్రెష్ అయిపోయింది అనమాట. ఇప్పుడు నేను అక్క స్కూటీ నా దగ్గరే ఉంది కదా, సో అక్కనైతే బ్యాంక్ నుంచి తీసుకొని రావడానికి వెళ్తున్నాను. సో ఓకేనా?